స్కాములు ఫార్ములా అంటున్న ప్రభుత్వం అసెంబ్లీలో చర్చ పెట్టాలని, అక్కడే వాటికి సమాధానం చెబుతానని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. నాలుగు గోడల మధ్య కేబినెట్లో కాదని అసెంబ్లీలో చర్చిద్దామన్నారు. ఏ ప్రభుత్వం పైన అయినా మూడు నాలుగేళ్లకు వ్యతిరేకత వస్తుందని, కానీ రేవంత్ మీద ఏడాదిలోపే వచ్చిందని చెప్పారు. సినీ నటుడు అల్లు అర్జున్ ఏం తప్పు చేశారన్న కేటీఆర్ సీఎం పేరు మరచిపోయినంత మాత్రాన అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నించారు. తెలంగాణ భవన్లో కొడంగల్ నియోజకవర్గ బీఆర్ఎస్ నేతలతో సమావేశమయ్యారు. లగచర్ల అంశాన్ని రాజ్యసభలో ప్రస్తావిస్తామని తెలిపారు. కొడంగల్ నుంచే బీఆర్ఎస్ జైత్రయాత్ర ప్రారంభం కావాలన్నారు. జమిలి ఎన్నికలు అంటున్నారని, కాంగ్రెస్ ను పంపేందుకు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వేచి చూడాల్సిన అవసరం రాదేమోనని కేటీఆర్ వ్యాఖ్యానించారు.
అసెంబ్లీ నడుస్తుంది కదా, పదిహేను ఇరవై రోజులు పెట్టు. మొదలు పది పదిహేను రోజులు మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యలు మాట్లాడదాం, లగచర్ల మాట్లాడదాం, గురుకుల పాఠశాలలు మాట్లాడదాం, రాష్ట్రంలో నువ్వు చెప్పిన ఆరు గ్యారంటీలు మాట్లాడదాం, ఆటో డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతున్నారో మాట్లాడదాం, చేనేత కార్మికులు ఎందుకు చచ్చిపోతున్నారో మాట్లాడదాం, బోనస్ ఎందుకు ఇస్తలేవో మాట్లాడదాం, మిగతా అన్ని విషయాలు మాట్లాడదాం. నీకు ఇష్టం ఉన్నంత కాలం రాష్ట్రం అప్పుల పాలైందని తప్పుడు ప్రచారం చేస్తున్నావు కదా, అది కూడా మాట్లాడదాం. పది రోజులు ఇదంతా ఒడిచిపోయినాక మిగిలిన నాలుగైదు రోజులు ఉన్నాయి కదా, ఈ స్కాము ఆ స్కామ్ అంటున్నావు కదా, అసెంబ్లీలో చర్చ పెట్టు, అక్కడనే సమాధానం చెప్తా నీకు అసెంబ్లీలోనే చెప్తా ఉన్నా. ఈ ఫార్ములా ఆ ఫార్ములా అంటున్నావు కదా, ఏ ఫార్ములా అన్నదే నీ ఇష్టం, తీసుకురా అసెంబ్లీలో పెట్టు. నాలుగు గోడల మధ్యన క్యాబినెట్లో కూర్చొని ఎవరిని ఎట్లా లోపల పెట్టాలి, ఎవరి మీద ఏం కేసు పెట్టాలి, ఎవరిని ఎప్పుడు నూకాలి, ఇది కాదు ప్రభుత్వం చేయాల్సిన పని. సినిమా యాక్టరు చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు, తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తగిలింది. ఇంత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక.